Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అండి, మనకి చాలా వరకు అందరిలోనూ ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎక్కువగా మనం వినే మాట ఏంటంటున్నా ఏంటంటే హెయిర్ ఫాల్. అందరికీ ప్రతి ఒక్కరికి హెయిర్ హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అని అంటున్నారు. కాబట్టి నేనైతే యాక్చువల్గా ఈ హెయిర్ ఫాల్ ఎక్కువగా నేను యూస్ చేసేది ఇదేనండి. చాలా బాగా చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మా అమ్మ ఇద్దరం ఇది యూజ్ చేస్తున్నాము. నేను దాదాపుగా అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా పని వర్క్ చేస్తుందండి. నాకు మాత్రం చెప్పాలంటే నాకు చాలా బాగా బాగా వర్క్ అవుతుంది. ఇన్ కేసు మా హస్బెండ్కి కూడా ఏంటంటే నేను ఒకసారి ట్రై చేశాను, నేను యూజ్ చేయొచ్చు కదా ఒకసారి ట్రై చేద్దాము ఏంటి అని అంటే, ఓకే నువ్వు చెప్పడం ఎందుకు కాదనాలి అనేసి మా హస్బెండ్ మీద కూడా ప్రయోగం చేశానండి నేను. నా మీద ఒకటే కాదు మా హస్బెండ్ మీద కూడా, ఎందుకంటే జెంట్స్కి హెయిర్ ఫాల్ ఈ టైంలో ఎక్కువ, అందుకోసం మా ఆయనకి చాలా హెయిర్ ఫాల్ అండి. ఈ మధ్య బాగా హెయిర్ ఫాల్ అవుతుంటే నేను ట్రై చేశాను, ఆల్మోస్ట్ సక్సెస్ అయిందండి. హెయిర్ బాగా ఇప్పుడైతే కనుక చాలా ఊడడం తక్కువైపోయిందండి, హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువైపోయింది. ఎందుకంటే నేను బాధపడుతున్నాను కాబట్టి అందరూ, నేను ఒక్కదాన్ని కాదు ప్రతి ఒక్కరు, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే యూత్తో సహా ఇప్పుడు ఒక ఏజ్ అంటూ లేకుండా చాలా మంది బాధపడుతున్నారండి, హెయిర్ ఫాల్ అవుతుంది హెయిర్ ఫాల్ అవుతుందని. అలాంటి వాళ్ళకు ఇది ఒక మంచి టిప్ అండి, చాలా వరకు యూజ్ చేయండి, ఓకేనా. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీది మీరు అందులో ఇంకొకటి ఏంటంటే మీరు ఇది యూజ్ చేసి మీకు వర్కౌట్ అయిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఏదైనా కానీ మనం యూజ్ చేసిన వెంబటే ఏదైనా కానీ మనకి ఏదైనా మనకు వెంటనే హెయిర్ అబ్బా ఏంటి నేను యూజ్ చేస్తున్నాను కదా ఒక two or three days use చేసి నాకు హెయిర్ ఫాల్ అవుతుంది నాకు తగ్గలేదు అని మాత్రం అనకండి. ఏదైనా కానీ మినిమం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కంటిన్యూగా యూజ్ చేస్తేనే మీకు ఏదైనా కానీ రిజల్ట్ ఉంటుంది. వెంటనే పెట్టేసి అరే నాకు రాలేదు నేను ఈ టిప్ ఫాలో అయ్యాను అని అంటే మాత్రం అది చాలా రాంగ్ అండి. మీరు యూజ్ చేసేదాన్ని బట్టి ఏదైనా కానీ ఉంటుంది, ఓకేనా. ఇంకైతే ఇది ఎలా చేసుకోవాలి నేను ఒకసారి మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఉల్లిపాయ, కొన్ని మెంతులు, మీకు అలోవెరా అండి, తమలపాకులు అండి. తమలపాకులు ఎక్కడైనా దొరుకుతాయి తమలపాకులు. ఇవేంటని చూస్తున్నారా, మందార పాకులు అండి. మందారం ఆకు అనేది చాలా వరకు సిటీలో ఉన్న వాళ్ళకు మనకి ఇక్కడ ఎక్కడ కనపడదు, దొరకదండి. ఎక్కడైనా అవుట్స్లో అయితే చాలా వరకు ఇంట్లో ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితోనే నేను యూస్ చేస్తున్నానండి. అరే నాకు తమలపాకులు లేవు కదా, ఎలా ఉంటుందో అని మాత్రం అనుకోకండి. మీ దగ్గర ఉన్నంతలో మీరు యూస్ చేయండి. ఆల్మోస్ట్ అలోవెరా అందరి ఇంట్లో ఉంటుంది, మెంతులు ఉంటాయి, ఉల్లిపాయలు ఉంటాయి. ఇవి ఒకసారి మీరు చేయండి. ఈ ఈ మూడింటితో చేసినా కానీ బాగుంటుంది. ఇంకొకటి కరివేపాకు అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు. నేను అసలు మీకు చూపించడం మర్చిపోయాను, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను కరివేపాకు, ఓకేనా? ఇదిగోండి, మీ చేతితోటి గుప్పెడంత కరివేపాకు తీసుకోండి. ఇవన్నీ ఏం చేయాలంటే ఇప్పుడు అన్ని మిక్సీలోకి వేసేసుకోండి. చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, చిన్న మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇదిగోండి ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోండి మొత్తం అన్నీ. ఫ్రెష్ అలోవెరా వేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఒక రెండు రెండే రెండు అండి. ఇంకా కావాలంటే మీరు వాడచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. మీరు ఇవి తమలపాకులు ఎక్కువ వేసినా ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అన్నీ వాష్ చేసుకోండి, ఫస్ట్ వాష్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అసలు ఏదో ఒక చిన్న చిన్న పురుగు పడుతూ ఉంటుంది. మనం ఇంట్లో ఎంత మనం కేర్ తీసుకున్నా కానీ, నేను ఇంట్లోనే పెంచుతున్నానండి. ఇలాగా మొత్తం కరివేపాకు మొత్తం అన్నీ వేసుకున్నాక మొత్తం ఇవన్నీ మిక్సీలోకి వేసేసుకోండి. మిక్సీ నేను పట్టి తీసుకొచ్చి నీకు మీకు చూపిస్తాను, ఓకేనా? మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో మిక్సీ వేసేటప్పుడు మాత్రం కొన్ని కూడా వాటర్ వేయకుండా డైరెక్ట్ వేసేయండి, ఓకేనా? డైరెక్ట్ ఇలాగే ఉండాలి, అస్సలు కొన్ని కూడా వాటర్ వేయకండి, ఓకేనా? ఇప్పుడు ఇలాంటి ఒక కడాయి పెట్టేసుకోండి, ఓకేనా? చూడండి, ఇలాంటి కడాయి ఒకటి పెట్టేసుకునేసి నేను ఆల్మోస్ట్ ఒక హాఫ్ లీటర్ అనుకోండి, హాఫ్ లీటర్ నేను చేద్దాం అనుకుంటున్నాను. నేను హాఫ్ లీటర్ చూపిస్తాను మీకు. ఇదిగోండి half litre half litre oil. ఇది ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అండి. మనకు గానుగులు ఉంటాయి కదా, ఆ గానుగులో దొరికే ఆయిలే నేను యూస్ చేస్తానండి. ఎందుకంటే హెయిర్కి చాలా బాగుంటుంది. మనం యాక్చువల్గా పారాషూట్ అది యూస్ చేస్తాం కదా, ఆ పారాషూట్ కన్నా ఇది ఒరిజినల్ అండి. ఇదే యూస్ చేయండి, చాలా వరకు మీకు మంచి రిజల్ట్ అనేది ఈజీగా తొందరగా వస్తుంది. మీరు మనం బయట తీసుకునే పారాషూట్ అవన్నీ యూస్ చేయకండి, ఎందుకంటే ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రానే అవ్వచ్చు, కానీ మనకు అన్ని రిజల్ట్ తొందరగా ఫాస్ట్గా రావాలంటే మనం యూస్ చేసేటి కూడా మంచిగా ఉంటేనే మనకు రిజల్ట్ అనేది వస్తుందండి, ఓకేనా? ఇది మాత్రం ఫాలో అవ్వండి, ఓకేనా? ఏంటంటే మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో మీకు పాసిబుల్ అయినంత వరకు పారాషూట్ మనం బయట దొరికే అసలు అవి యూస్ చేయకండి, గానుగల నుంచి తీసుకొచ్చుకోండి, ఓకేనా? ఆల్మోస్ట్ అమెజాన్లో కూడా మనకు కోకోనట్ ఆయిల్ అని కొడితే వచ్చేస్తుంది. అది మాత్రం కన్ఫామ్గా యూస్ చేయండి, ఓకే? సిటీలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి.
చూడండి ఒకసారి నేను నెక్స్ట్ ఏమేమి వేస్తాను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి, మరగాలి. ఆయిల్ మరిగాక కొంచెం, అంటే మరీ ఎక్కువ మరగకూడదు, అప్పుడప్పుడు హీట్ ఎక్కుతున్నప్పుడు ఇది వేయాలి. ఇంకా నేను ఇందులోకి యూస్ చేసేవేవో నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఇలాంటి గాజుది ఒకటి ఉంటుంది కదా, ఇలాంటి గాజు దాంట్లో మీరు నిల్వ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఆయిల్ అనేది. మనం ప్లాస్టిక్ అవి ఇవి అవాయిడ్ చేసేసి ఇలాంటి గాజు దాంట్లోనే తీసుకోండి. నేను లోపల ఉన్నది ఏంటి అని చూస్తున్నారా? ఇంకొకటి ఏంటంటే మనం ఆయిల్ హీట్ ఎక్కాక మొత్తం వడపోసుకున్నాక ఇందులో ఫస్ట్ మీరు ఏం చేసుకుంటారంటే కొంచెం మెంతి పౌడరు ఇందులో ఫస్ట్ మెంతి పౌడర్ వేసేసుకోండి. వేసుకున్నాక మరిగిన ఆయిల్ మళ్ళీ ఇందులో పోద్దాం. అది మీకు చూపిస్తాను ఎలా అనేది ఒకసారి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇందులోకి కొంచెం, అంటే నా దగ్గర యాక్చువల్గా ఏమైందంటే మెంతి పౌడర్ అయిపోయింది, ఉన్నది యూజ్ చేస్తున్నాను. కొంచెం మెంతి పౌడరు కొద్దిగా, అంటే నేను పేస్ట్ అనేది వేస్తున్నాను ఇందులో. ఇలా రావాలి అంతే. చూడండి ఒకసారి కొంచెం నురుగు వస్తుంది చూడండి, ఈ టైప్ వచ్చే వరకు ఈ మాత్రం మరిగించుకోండి చాలు. ఇదిగోండి మరుగుతుంది కదా, దీన్ని బాగా మొత్తం అంతా డివైడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఒక ఉండలాగా ఫామ్ అయింది కదా మనం మిక్సీకి కొట్టగానే. ఎందుకంటే అన్ని ఫ్రెష్ అయితే ఇలాగనే ఉండగడుతుందండి. మీరు కొంచెం ఏదైనా కానీ ఇన్ కేస్ ఏదైనా కొద్దిగా వాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటే కనుక అది పొడి పొడిలాడుతుంది. నేను ఇప్పుడు నాకు మందారం ఆకులు ఫ్రెష్గా వచ్చాయని మీకు చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ నాకు ఆయిల్ అయిపోయింది. ఇది అందరికీ యూజ్ అవ్వాలనేసి ఎంతమంది యూజ్ చేస్తారో నాకు మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది బాగా మరిగించండి. ఇదేంటంటే ఫుల్ డ్రై అయిపోవాలి, ఈ పేస్ట్ అనేది ఫుల్ డ్రై అయిపోయేదాకా మరిగించండి. నేను మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, కొద్దిగా కొంచెం చేంజ్ అయింది. ఇంకా డార్క్ రావాలండి కలరు, ఫుల్ గ్రీన్గా రా వస్తే కనుక బాగుంటుంది. ఏంటి బాగా లొడలొడ వాగే నందిని ఫేస్ చూపించకుండా ఇలా చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం హెల్త్ ఇష్యూ అవ్వడం వల్ల నేను మీ ముందుకు రాలేకపోతున్నాను. కానీ తొందరలో మంచి ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా? కానీ మీరు ఇంతలా అభిమానిస్తున్నారు నాకు, అందుకోసం నా ఇంతలా అభిమానిస్తున్నారు కాబట్టి, కానీ ఏదో ఒకటి ఏం బా ఎంత హెల్త్ ఇష్యూ అయినా కానీ మీ ముందుకు ఏదో ఒకటి తీసుకురావాలనే తపన మాత్రం మాకు చాలా ఎక్కువ ఉందండి. ఇంతలా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఇంతలా నాకు ఇన్ కేస్ ఏదైనా హెల్త్ ఇష్యూ అయింది అనగానే నన్ను సపోర్ట్ చేస్తూ బాధపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. Thank you so much ప్రతి ఒక్కరికి. ఇదంతా యూట్యూబ్ వల్లే. చాలా thank you so much అండి. మీ అభిమానం ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? చూడండి ఇంకొంచెం దగ్గరికి వచ్చేసింది.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీరు ఇంకా సజెషన్ చేయండి, అంటే ఇంకా మీకు ఏమైనా మీరు ఇంకా అలా చేయట్లేదా, ఇలా చేయట్లేదు, ఇంకా ఏదైనా కొన్ని ప్లేసెస్ చూపించాలి, ఇంకా ఏదైనా మా నుంచి ఏదన్నా ఇంకా ఏదైనా చేయాలి అనిపిస్తే కనుక మీరు ఒక చిన్న కామెంట్ చేయండి. కన్ఫామ్గా మీ ముందుకు నేను చాలా వరకు మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్తోనే వస్తానండి. ఓకేనా? చూడండి, ఇంకా కొంచెం కలర్ రావాలి. లైట్ గ్రీన్ వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఇంకొంచెం ఇలా చూడండి, ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అనేవి తగ్గిపోవాలండి. బబుల్స్ తగ్గిపోయే వరకు మీకు ఇదే ఇదొకటే ఫుల్ బబుల్స్ మొత్తం తగ్గిపోయే వరకు ఉండని ఉండాలి. మరగాలి, బాగా మరిగితేనే అండి ఇదంతా మొత్తం ఆయిల్కి పట్టుకుంటుంది. ఈ ఆయిల్ అనేది కూడా ఈ నురుగంతా వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. హెయిర్కి మాత్రం చాలా పర్ఫెక్ట్గా నా వరకు అయితే చాలా వరకు యూజ్ అవుతుందండి. చాలా అంటే చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గింది. అందులో ఇంకొకటి కూడా మీకు హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి ఇంకొకటి కూడా మంచి టిప్తో మీ మీ ముందుకు వస్తాను. టిప్ కాదు, యాక్చువల్గా ఏమనాలంటే హెయిర్ ఫాల్ స్ప్రే. ఇది బాగా మరగాలి, ఇది మరుగుతుంది చూసారా? అదిగోండి ఈ కలర్ రావాలి, చూస్తున్నారా? ఇదిగోండి ఈ కలర్. ఇది ఇంకొకటి వేస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ వేస్ట్ కూడా మీరు హెయిర్కి యూజ్ చేయొచ్చు. ఇందులో వేస్ట్ అయ్యేదంటూ ఏమీ ఉండదండి అసలు. ఇక ఆయిల్తో పాటు ఆయిల్ మొత్తం వడపోసుకున్నాక ఉన్న వేస్ట్ మొత్తం వేస్ట్ అనేది ఏం కాదు, చాలా యూజ్ అవుతుంది. ఇంకొకటి మీకు మందార పువ్వులు, మందారం ఆకులు మీ దగ్గరలో ఉంటే మాత్రం వాటర్లో బాగా మరిగించి అది బాగా క్రష్ చేసేసి దాన్ని ఏం చేస్తారంటే అందులో కొంచెం షాంపూ వేసి మీరు తలకి హెడ్ బాత్ చేయండి. అది కూడా చాలా యూజ్ఫుల్ అండి. ఈ ఆయిల్తో పాటు అది కూడా చేయండి, బాగా ఉంటుంది. నాకు యాక్చువల్గా నాకు ఇక్కడ మందార పువ్వులు చాలా వరకు దొరకవండి, అందుకోసమని మీకు చెప్తున్నాను. మీకు పాసిబుల్ పాసిబుల్ అయితేనే, మీకు దగ్గరలో ఉంటేనే యూస్ చేయండి, లేకపోతే నో ప్రాబ్లం. ఓకేనా? అరే మళ్ళీ చెప్పారే, అరే ఏమన్నా ప్రాబ్లం అవుతుందని మాత్రం మీరు అనుకోకండి. ఓకేనా? ఇది అండి, ఇది మాత్రం కంపల్సరీ. హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది, సిల్కీగా అవుతుంది హెయిర్. మెయిన్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది కాదు. మీరు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ యూస్ చేస్తేనే మీకు ఇది యూజ్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ఓకే అండి, అయిపోయింది. చూడండి దగ్గరికి వచ్చేసింది. దీన్ని అయితే ఇంకా మనం ఈ ఇందులోకి మనం వడపోసుకుందాం. ఓకేనా? చూడండి, ఆయిల్ అనేది ఇలా చిన్న కంటైనర్తో కానీ క్లాత్ అయినా యూజ్ చేయొచ్చండి. క్లాత్ అయినా యూజ్ చేసి క్లాత్లో అయినా పోసేసుకోవచ్చు. ఇలాగా అంతా వడపోసేసుకోండి.
నాకు ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకు పాసిబుల్ అవ్వట్లేదు ఒకదాన్ని చేయడానికి. చూడండి, ఇలాగా నిలువ నిల్వ చేసుకోవాలి ఆయిల్ని. మొత్తం అయిపోయింది. మీరు ఇది వీక్లీలో ట్వైజ్ అయినా యూజ్ చేయొచ్చు. లేదంటే నాకు ఓపిక ఉంది, డైలీ నేను యూజ్ చేసి మార్నింగ్ హెడ్ బాత్ చేస్తానంటే డైలీ ఇంకా ఈ night time evening time use చేసి మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేసుకుంటే దీని రిజల్ట్ ఇంకా బాగా తొందరగా తెలుస్తుందండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల మిగతా వాళ్ళకి రీచ్ రీచ్ అవుతుందండి నా వీడియో అనేది. ప్లీజ్ అండి, ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు ఎండ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు ఇంకా మంచి వీడియోస్తో వస్తాను. బాయ్.